ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద మాజీ మంత్రి సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ కోసం కెసిఆర్ సారథ్యంలో అలుపెరగని పోరాటం చేసిన గొప్ప వ్యక్తి హరీష్ రావు అని బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి నాగరాజు యాదవ్ అన్నారు. హరీష్ రావు జన్మదినాన్ని పురస్కరించుకొని ఓయూ ఆర్ట్స్ కాలేజీ వద్ద బీఆర్ఎస్వి విద్యార్థులు కేక్ కట్ చేసి విద్యార్థులకు కాంపిటేటివ్ బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నాగరాజు యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో హరీష్ రావు అనేక అభివృద్ధి పనులు చేపట్టి వైద్య, ఇరిగేషన్ రంగాలలో తనదైన ముద్ర వేసుకుని తెలంగాణను అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లారని పేర్కొన్నారు. కానీ కాంగ్రెస్ నాయకులు మాత్రం హరీష్ రావుపై లేనిపోని అభండాలు వేస్తూ పబ్బం గడుపుతున్నారని, అవాకులకు చవాకులకు ఎవరూ భయపడరని ఆయన హెచ్చరించారు.
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల తరపున మొదటిగా హరీష్ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆనాడైనా ఈనాడైనా ఆనాడు తెలంగాణ కోసం కేసీఆర్ గారి అడుగుల్లో అడుగై తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడినటువంటి ఒక మహాన్ వ్యక్తి ఈరోజు హరీష్ అన్న. తెలంగాణ ఉద్యమంలో అలుపెరగని పోరాటం చేసినటువంటి హరీష్ అన్న ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రం కోసము ఏ విధంగా అయితే పనిచేసిండో మన అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో మరి తెలంగాణ పునర్నిర్మాణంలో ఏ విధంగా అయితే తెలంగాణ ప్రజల కోసం పనిచేసిండో ఒక కమిటెడ్గా ఈరోజు మన అందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత హరీష్ అన్న గారు రైతుల యొక్క క్షేమం కోసము కోటి ఎకరాల మాగాణిగా ఈరోజు తెలంగాణ సాధించాలని, ఒక రైతుల ముఖాల్లో సంతోషంగా ఉండాలని భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి రైతుల యొక్క ముఖాల్లో ఆనందం నింపినటువంటి ఒక గొప్ప వ్యక్తి హరీష్ అన్న. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో సెకండ్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరోగ్య శాఖ మంత్రిగా ఆనాడు ఒక సామెత ఉంది, మేం పోము సర్కారు దవాఖానలకు అన్నటువంటి సందర్భంలో ఇప్పుడు మేం పోతాము సర్కారు దవాఖాన విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే వైద్య సంబంధించినటువంటి ఏ విధంగా గవర్నమెంట్ సంబంధించిన హాస్పిటల్లో ఒక అత్యధికమైనటువంటి పరికరాలు కావచ్చు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ సన్నదైన విధంగా ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసము హరీష్ అన్న అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసము కేసీఆర్ గారి యొక్క మార్గ నిర్దేశకత్వంలో పనిచేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి హరీష్ అన్న. కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ అన్న మరి ఈరోజు అనేకమైనటువంటి హరీష్ అన్న మీద బురదజల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డికి ఒక సవాలు విసిరిండు తెలంగాణ ప్రజల కోసము. నాకు పదవులు ముఖ్యం కాదు, తెలంగాణ ప్రజల యొక్క ఆశయం ముఖ్యము, తెలంగాణ ప్రజలు ముఖ్యము అనే విధంగా పదవులు ముఖ్యం కాదు, పదవులు గడ్డి సమానం, తెలంగాణ ప్రజలు ముఖ్యము. మీరు ఏదైతే హామీలు ఇచ్చిర్రో 6 గ్యారెంటీ స్కీములు, 13 అంశాలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తే నాకు పదవి ముఖ్యం కాదు, నేను రాజకీయాల్లో కూడా సన్యాసం తీసుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి, దేశంలో ఎక్కడున్నాడు ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి ఒక హరీష్ అనే విధంగా ఈరోజు తెలుపుతున్నా. వాళ్ళు మసిబూసి మారకాయ చేసే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి తోక ముడిసి వెనకకు పోయిండు. ఏమనంటే ఇప్పుడు నేను రుణమాఫీ ఏకకాలం చేస్తాను కానీ 6 గ్యారెంటీ స్కీమ్ గురించి మాట్లాడలే. దేశంలో ఏ రాజకీయ నాయకుడు అన్న ఒక కమిటెడ్గా ఈరోజు తెలంగాణ ప్రజల కోసం కావచ్చు, ఏ అరుదు ఇలాంటి వ్యక్తి. అదేవిధంగా కొమరవెల్లి మల్లికార్జున స్వామి ఆశీస్సులు హరీష్ ఉంటాయని, అదేవిధంగా ఉండాలని కోరుకుంటూ రానున్న రోజుల్లో తెలంగాణ పునర్నిర్మాణంలో కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ అన్న ఖచ్చితంగా ముందుండి ఆయన నాయకత్వంలో పనిచేయడానికి విద్యార్థి లోకం ముందున్నదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.